హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా అమ్మాయిది pepplam top cutting చేస్తున్నాను. అయితే కొలతలు కొలతలతో మెజర్మెంట్ వాటి ద్వారా కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నడుము సైజ్ వచ్చేసరికి ముప్పై రెండు ముప్పై రెండు కాబట్టి చెస్ట్ వచ్చేసరికి ముప్పై నాలుగు, ముప్పై నాలుగులో నాలుగో భాగం మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఎనిమిదిన్నర. నెక్స్ట్ నడుము వచ్చేసరికి ముప్పై ఎనిమిది ముప్పై రెండు ముప్పై రెండు చెస్ట్ వచ్చేసరికి ముప్పై నాలుగు. ఒక అంగుళం ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు అంగుళం ఖర్చుకు పెట్టుకున్న దగ్గర నుంచి చెస్ట్ మార్కింగ్ చేసుకునే ఒక లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుకి రెండు అంగుళాలు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి ఐదున్నరకు మార్క్ చేసుకున్నాను. నెక్ డౌన్ వచ్చేసరికి ఐదున్నరకు మార్క్ చేసుకున్నాను. షోల్డర్ వచ్చి మూడు ఇంచులు, టూ ఇంచెస్ నెక్కి పెట్టాను. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు సంక ఒకటి బావు పెట్టేసుకొని మనకి సంక కావాల్సింది ఎనిమిది ఎనిమిది అంగుళాలు రావాలి. అందుకని ఒకటి బావు పెట్టుకొని ఎనిమిది అంగుళాలు వచ్చిందా లేదా చెక్ చేశాను, వచ్చింది. అలా కరెక్ట్గా వచ్చిందనుకో ఫ్రెండ్స్, మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఏమీ తేడా రాదండి. క్రేప్ క్లాత్ అయ్యేసరికి జరుగుతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు గీసుకోవటం, చెక్ చేసుకోవటం జరుగుతుంది. వీడియో తీసాను, అప్లోడ్ చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. టూ డేస్ ఊరికి వెళ్ళి వచ్చాను, నెట్ సరిగ్గా అందక అప్లోడ్ చేయలేకపోయాను. చెస్ట్ మార్కింగ్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నడుం కొలత ఎనిమిది అంగుళాలు, చెస్ట్ ఎనిమిదిన్నర అంగుళం ఖర్చు పెట్టానని చూపిస్తున్నాను. అంటే మీకు చూపించకుండా మార్క్ చేసే కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పొడుగు వచ్చేసరికి పదమూడున్నర, హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని పద్నాలుగు పద్నాలుగు అంగుళాలకి పెట్టుకున్నాను. ఇంకేం సంగతి ఫ్రెండ్స్, రెండు రోజులు ఊరికి పోయానన్నా కదా, ఎక్కడికి వెళ్ళానంటే శ్రీశైలం వెళ్ళామండి, మా అబ్బాయి పుట్టినరోజు కాబట్టి. ఒక ఒక సాయంత్రం వెళ్ళాము, సాయంత్రం వెళ్తే నైట్కి వెళ్ళాము, ట్వెల్వ్ అయింది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంక ఈవినింగు అక్కడ షికార్లకు వెళ్ళి వచ్చాము. నెక్స్ట్ రోజు వచ్చేసి సైట్ సీయింగ్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరామండి. ఇంకా వీడియో అప్లోడ్ చేద్దామంటే కుదరలా. బ్యాక్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పార్ట్ కటింగ్కి పెట్టేశాను. అంటే నేను ప్రిన్స్ కట్టు ఏమీ లేదు, మామూలుగా ఫ్రాక్కి ఎలా కట్ చేసుకుంటామో అలా cutting, normal cutting, blouse cutting ఎలా పెట్టుకుంటామో అలానే బ్యాక్ ఎలా ఉంటుందో ఫ్రంట్ అలానే పెట్టేసుకోవాలి. నేను ప్రిన్స్ కట్టు కట్ చేద్దాం అనుకున్నా కానీ వద్దులే బాగోదని నేను కట్ చేయలేదు, చిన్న అమ్మాయి కాబట్టి. ఇప్పుడు సేమ్ అదే కొలతలతో కట్ చేస్తున్నాను.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు తీయాలని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, చాలా thanks అండి. ఇప్పుడు నేను కట్ చేసే క్లాత్ కూడా క్రేపు. అది నేను మ్యాచింగ్ సెంటర్కి పోయి తెచ్చుకోవాలంటే లేట్ అయిపోద్ది. నాకు అలాంటి రిస్క్ లేదు, మన మన షాప్లోనే ఉంటాయి కాబట్టి నేను తీసుకొని ఈజీగా కుట్టడానికి రిస్క్ అనిపించలేదు. ఇప్పుడు two inches shoulder three inches దగ్గర మార్క్ చేసుకొని టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ విడ్త్, ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ ఫ్రంట్ కాబట్టి. నాకు వీడియో తీయడం కష్టం అనిపిస్తుంది, అప్లోడ్ చేయటం చెప్పడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అలవాటు చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎలా ఒకటి అడ్జస్ట్ కాండి, ఏమనుకోమద్దు. ఇంకేందండి సంగతులు. ఇప్పుడు సంక క్రాస్ తీస్తున్నాను. బ్లౌజ్ pepplam top front పార్ట్కి క్రాస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయి, మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? నేను కటింగ్ చేసిన విధానం అర్థం కాకపోయినా మెసేజ్ చేయండి, నెక్స్ట్ టైం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయ్యేట్టు చూపిస్తాను. నేను బయటి బట్టలు ఎవరి కుట్టనండి, మా అమ్మాయి, నాయి, మా అమ్మగారి కుట్ స్టిచ్చింగ్ చేసుకుంటాను. అంటే నాకు టైం ఉండదు, నాకు అంత కుదరదు. నాకు టైలరింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే వచ్చండి, పదిహేను ఏళ్ళు ముందే వచ్చు. టెన్త్ అయిపోగానే మిషన్ నేర్చుకున్నాను. కానీ ఇంట్లో వరకే కుట్టుకుంటాను. కుట్టాలని ఉన్నా కానీ అంత ఓపిక, అంత స్ట్రెస్ తీసుకోను. ఇంకేం సంగతి ఫ్రెండ్స్, ఏదైనా మనం మనం కుట్టుకుంటే ఆ థ్రిల్లే వేరు కదండి. అబ్బా మనం కుట్టుకున్నామా, మనకింత బాగొచ్చిందా అని అనుకుంటాం కదా. ఇంకేం సంగతులు. స్కేలు, కత్తెర, సంక స్కేలు, డీస్ ముక్కలు, టేపులు, ఇవన్నీ వస్తువులు మా షాప్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి టైలర్కి ఉపయోగపడే వస్తువులు, బకరాలు కానీ A to Z, gents, ladies tailoring material మొత్తం ఉంటాయి. దారాలు ప్రతి టైలర్కి కావాల్సిన వస్తువులు మా షాప్లో ఉంటాయి. ఎవరైనా కానీ టైలర్స్కి అవసరమైతే మెసేజ్ చేస్తే మేము కొరియర్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇప్పుడు హ్యాండ్ కట్ చేశాను. హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఏడు, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర, సంక వచ్చేసరికి ఎనిమిది. త్రీ ఇంచెస్ డౌన్ చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేశాను. సంక క్రాస్ తీస్తున్నాను హ్యాండ్. అలా కట్ చేసి లైనింగ్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకునే పై క్లాత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, డిజైనర్ క్లాత్, అప్పుడు దాన్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసరికి మీటర్ వచ్చి ఎనిమిది వందల రూపాయలండి. మేము గుంటూరు వెళ్ళినప్పుడు మామూలుగా ఒక షాప్కి ఏదో వస్తువు అవసరమై వెళ్ళాము, ఇట్లానే ఫ్యాబ్రిక్స్కి. అక్కడ ఫ్యాబ్రిక్ అమ్ముతున్నారు. ఇది పన్నా వచ్చి కూడా పెద్దదైన మీటర్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు. చాలా క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది. నేనైతే టూ మీటర్స్ తెప్పించానండి. నేను టాప్ కుడదాం అనుకున్నాను, కాకపోతే ఈ లోపున మిడ్డీ మీదకి పెప్లం టాప్ కుడితే బాగుంటుంది కదా, ఇప్పుడు ఆ మోడల్ లేదు కదా అని మా అమ్మాయికి కట్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ అంతా ట్రెండ్ కదండి, ఎవరు చూసినా కానీ ఇప్పుడు ఫ్యాబ్రికే ఉపయోగిస్తే మిడ్డీలకి, ఫ్రాక్స్కి, లంగా ఓణీలకి ఉపయోగిస్తున్నారు. మేము కూడా ఫ్యాబ్రిక్స్ పెడదాం అనుకున్నాను, కానీ టైం సరిపోదని పెట్టట్లేదండి. హ్యాండ్ కటింగ్ చేశాను, డిజైన్ ఎటు సైడ్ ఉందా చూసుకొని కట్ చేశాను. అప్పుడు హ్యాండ్స్కి టూ సైడ్స్ కొద్దిగా ముక్కలు పడతాయి, అంటే క్లాత్ ముక్కలు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పెప్లం టాపుకి కింద అంబ్రెల్లా టైప్ కట్ చేయటం. పైన బ్లౌజ్ పీస్ పెట్టాం కదా మనం కొలతలపై, సేమ్ అలానే పెట్టేసి ఒక రెండు అంగుళాలు ఖర్చుకు పెట్టుకోవాలి. ఖర్చుకు పెట్టుకొని అంబ్రెల్లా టైపు మార్క్ చేసుకోవాలి. అలా నే నాకు అన్నీ వచ్చి కొద్దిగా మోడల్స్ కావాలంటే నేను యూట్యూబ్లోనే చూస్తాను ఫ్రెండ్స్. అలా ఒకటికి రెండు సార్లు చూసి పేపర్ కటింగ్ చేసుకొని ఆ తర్వాత నేను కటింగ్ చేసుకుంటా. డ్రెస్సులు, టాపులు, లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజులు వచ్చు. డిజైనరీ కావాలంటే మాత్రం యూట్యూబ్లో ఖచ్చితంగా చూస్తా. యూట్యూబ్ చాలా ఉపయోగపడిద్ది కదండి ఎంతోమందికి, మనకు తెలియని విషయాలు కూడా తెలియజేస్తుంటుంది. ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా వంట రాకపోయినా కానీ అది టైప్ చేశాను అనుకోండి, ఆ వంట వీడియో వస్తుంది. ఏదైనా మన స్టిచ్చింగ్ రాకపోయినా కానీ స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. ఏదైనా తెలియని విషయాల మీద టైప్ చేసామనుకోండి, అవి వాటి గురించి వస్తాయి వీడియోస్, నాటికలు వస్తాయి. ప్రతిదీ మనకి ఏ టు జెడ్ యూట్యూబ్ ఎంతో సహకారపడుతుంది. తెలియని జనాలని కూడా పరిచయం చేస్తుంది. మనకి తెలియని తెలివితేటలు కూడా యూట్యూబ్ పరిచయం చేస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా యూజ్ఫుల్ అయిపోయింది, యూజ్ఫుల్ అయింది యూట్యూబ్ వల్ల. అలా మనం మార్క్ చేసుకొని కట్ చేసిన తర్వాత కొద్దిగా డౌన్ కట్ చేసుకోవాలి.
మార్క్ చేసి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి పదహారు అంగుళాల కింద అంబరిలాకి పెప్లం టాప్కి తీసుకున్నాను. పదహారు అంగుళాలకి సిక్స్ ఇంచెస్ లెస్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే దాన్ని బట్టి చూసి లెస్ చేసుకోవాలి. పొడుగు ఎక్కువ కావాలంటే సపోజు పద్దెనిమిది అంగుళాలు తీసుకుంటే ఎనిమిది అంగుళాలు, లేకపోతే పాతిక పాతిక అంగుళాలు పొడుగు తీసుకున్నాం అనుకోండి ఆరు అంగుళాలు, మనకి ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకొని తీసేసుకోవాలి. నేనైతే ఆరు అంగుళాలు లెస్ చేసేసాను, పదహారు అంగుళాలు తీసుకున్నా కాబట్టి. బ్లౌజ్ తీసేసి అంబరెల్లా కటింగ్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి అంబరెల్లా లాగా మార్క్ చేసుకోవాలి. ఆరు అంగుళాలకు మార్క్ చేసి ఆ మార్క్ చేసిన దగ్గర నుంచి ఈ చివరికి మార్క్ చేసి టూ టూ ఇంచెస్ టూ ఇంచెస్కి మార్క్ చేయాలి. అలా మార్క్ చేసిన తర్వాత రెండు అంగుళాలు ఉంచుకొని రెండు అంగుళాలకి రెండు అంగుళాలకి మార్క్ చేసి టూ ఇంచెస్ ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేయాలి. ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేసేసి వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, అది కట్ చేయాలి. ఆ కట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నా కటింగ్ విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు తీయాలని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక సపోర్టు నాకెంతో ఉపయోగపడిద్ది. నా వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఫ్రెండ్స్. బాయ్. ఇంకేంటి సంగతులు? వీడియో అయిపోలేదు కదా. మార్కు చేసేది గీస్తుంటే డీస్ ముక్కతో బాగా కనిపించట్లేదు వీడియోలో, అంటే ఏ కలర్ పెట్టినా కానీ కనిపించట్లేదు. కొంచెం ట్రయాంగిల్ టైపు గీసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేశాక కట్ చేయాలి. అలా వేస్ట్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద వేసి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత జాయింట్ చేసేటప్పుడు మనం పిన్నులు పెట్టుకోవాలి. జరగకుండా ఉండటానికి పిన్నులు పెట్టుకోవాలి. మా దగ్గర క్రేపు, కాటన్ అన్నీ ఉంటాయి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి, ధన్యవాదాలు. నాకు ఏదైనా రాకపోతే మెసేజ్ చేయండి.